అన్న దీంతో
స్టార్ట్ చేసి.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. చావా రవి గారు, TSUTF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు ఎడ్ల సైదు గారు, ప్రధాన కార్యదర్శి పెరుమాల వెంకటేశం గారు, కోశాధికారి జిల్లా కార్యదర్శి. ఈనాటి ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము సారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు చావా రవి, TSUTF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత 9 సంవత్సరాలుగా ఉపాధ్యాయుల ప్రమోషన్లు లేవు. 6 ఏళ్లుగా బదిలీలు కూడా నిలిచిపోయి ఉన్నాయి. ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్లు కావాలని గత 4 ఏళ్లుగా మేము అనేక ఉద్యమాలు చేసినటువంటి సందర్భంలో గత ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. అవి కొన్ని ఆ జీవోల్ని సమగ్రంగా రూపొందించడంలో పాఠశాల విద్యాశాఖ విఫలమైన కారణంగా కోర్టు కేసులు అయినాయి. ఆ కోర్టు కేసుల్ని పరిష్కారం చేసుకునేటువంటి సందర్భంలో ఒకటొకటిగా పరిష్కారం చేసిన సందర్భంలో కొన్ని ప్రమోషన్లు హెడ్ మాస్టరు ట్రాన్స్ఫర్లు జరిగి మల్టీజోన్ 1లో హెడ్ మాస్టర్ ప్రమోషన్లు అయ్యి మల్టీజోన్ 2 హెడ్ మాస్టర్ ప్రమోషన్లు ఆగిపోయినాయి. ఈలోగా టెట్ వివాదం వచ్చింది. ప్రమోషన్ పొందాలంటే టెట్ పాస్ అయి ఉండాలని చెప్పేసి కొంతమంది కోర్టుకు పోవటం, ఆ కారణంగా ఎన్సిటి నిబంధనలు పాటించాలని చెప్పి కోర్టు చెప్పినటువంటి సందర్భంలో మరి ఎన్సిటి నిబంధనలు ఏమున్నాయనేటువంటి విషయాన్ని కనుక్కోవాల్సినటువంటి బాధ్యత పాఠశాల విద్యాశాఖ మీద ఉంది. కానీ పాఠశాల విద్యాశాఖ కమిషనరు తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం కారణంగా కనీసం లెటర్ రాయలేదు. మరి ఈరోజు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ని పదే పదే సెప్టెంబర్ నుంచి, గత సెప్టెంబర్లో ప్రమోషన్లు నిలిచిపోయినాయి. ఆనాటి నుంచి కమిషనర్ వెంటబడి, విద్యాశాఖ వెంటబడి క్లారిఫికేషన్ రాయండి, ఎన్సిటి నుంచి నామ్స్ తెప్పించండి అంటే వాళ్ళు పట్టించుకోకపోతే మేమే నవంబర్ 3వ తేదీన ఢిల్లీ వెళ్ళి ఎన్సిటీలో రిప్రజెంట్ చేశాం. వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు. మరి ఉన్న లెవెల్లో 2010 ఆగస్టు 23 కంటే ముందు నియామకమైనటువంటి ఉపాధ్యాయులకి టెట్తో పని లేదు, వాళ్ళు ఉన్న పోస్టులో ఉండదలుచుకుంటే టెట్ అవసరం లేదు, కానీ ఆ లెవెల్ మారేటప్పుడు వాళ్ళకి తప్పనిసరిగా టెట్ ఉండాలని చెప్పేసి చెప్పారు. మరి ఆ లెవెల్ అంటే ఏంటి? పాఠశాల స్థాయి చూసినప్పుడు 1 నుంచి 5వ తరగతి వరకు ఒక స్థాయి, 6 నుంచి 8వ తరగతి వరకు యూపీ స్థాయి ఉంటుంది. మరి అటువంటప్పుడు ప్రైమరీ నుంచి యూపీకి పోయేవాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరికి టెట్ అవసరం లేదనేటువంటిది అభిప్రాయం. సో దీని మీద అయినా సరే క్లారిఫికేషన్ తీసుకోండి అని అంటే పదే పదే మేము సంఘాలు ఒత్తిడి చేసిన తర్వాత విద్యాశాఖ కమిషనర్ ఫిబ్రవరి 14వ తేదీన క్లారిఫికేషన్ రాశారు, ఎన్సిటి క్లారిఫికేషన్ రాశామని చెప్తున్నారు. కానీ ఆ రాసిన క్లారిఫికేషన్ మాకు కాపీ ఇవ్వండి అంటే నెల రోజులు మాకు కాపీ ఇవ్వలేదు. మేమే చివరికి నర్సిరెడ్డి గారు, మన ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్సిటి సెక్రటరీ చైర్మన్ అపాయింట్మెంట్ తీసుకొని ఇటీవల అన్ని సంఘాలను కలిసి వెళదామని చెప్పేసి అనుకున్నాం. ఆ రకంగా నర్సిరెడ్డి గారు కోరిన మేరకు అపాయింట్మెంట్ మనం మే 3వ తేదీన ఢిల్లీ ఎన్సిటి సెక్రటరీ చైర్మన్ అపాయింట్మెంట్ ఇచ్చారు. మరి మేము యుఎస్పిసి జాక్టో రెండు ఐక్యవేదికల తరఫున 10 మంది రిప్రజెంటేటివ్స్ ఢిల్లీ వెళ్ళాం. నా ఎమ్మెల్సీ గారితో కలిసి ఎన్సిటి సెక్రటరీతో దాదాపు గంటన్నర పాటు సమావేశం జరిగింది. ఆ సమావేశంలో రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితిని పూర్తిగా వివరించి మా ప్రమోషన్ల సంక్షోభాన్ని పరిష్కారానికి ఎన్సిటి వైపు నుంచి కావాల్సినటువంటి సూచనలు ఏంటో చెప్పాం. ఆ మేరకు మరి ఎన్సిటిలో మీ కమిషనర్ ఫిబ్రవరి 14వ తేదీన లేఖ రాసింది. ఆ రాసిన లేఖ మరి దానికి సమాధానం కూడా మేము ఏప్రిల్ 8వ తేదీనే ఇచ్చామని చెప్పేసి చెప్పినటువంటి సందర్భం. అంటే మేము మే 3వ తేదీన ఢిల్లీ వెళ్ళాం. వెళ్ళటానికి ముందు రోజు కూడా కమిషనర్ దగ్గరికి వెళ్ళి మరి మాకు ఢిల్లీ వెళ్తున్నాం, మీరేం రాశారో క్లారిఫికేషన్ కాపీ ఇవ్వండి అని అడిగితే ఎలక్షన్ కోడ్ ఉంది, కాపీ ఇవ్వమని చెప్పేసి మాట్లాడారు. అసలు కాపీ ఇవ్వడం కాదు, ఎలక్షన్ ఎన్సిటిఈ నుంచి క్లారిఫికేషన్ కూడా వచ్చింది. ఏప్రిల్ 8వ తేదీకే వచ్చింది. ఏప్రిల్ 10వ తేదీకి టెట్ డేట్ అయిపోతూ ఉంటే దాన్ని 20వ తేదీకి ఎక్స్టెండ్ చేశారు. వేలాది మంది ఉపాధ్యాయులు టెట్ క్లారిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్న సందర్భంలో ఆ వచ్చిన క్లారిఫికేషన్ బయట పెట్టుంటే హెడ్ మాస్టర్ ప్రమోషన్కి టెట్ అవసరం లేదనేది ఆ క్లారిఫికేషన్లో ఉంది. అంటే ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ కానీ హై స్కూల్ హెడ్ మాస్టర్ కానీ ప్రమోషన్ కావాల్సిన వాళ్ళు టెట్ అవసరం లేదు. మరి అట్లాగే ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్ మారాల్సినటువంటి సందర్భం లేనప్పుడు ప్రమోషన్లో లెవెల్ మార్పు ఇన్వాల్వ్ కానప్పుడు టెట్ అవసరం లేదు. అంటే లాంగ్వేజ్ పండిట్స్ యూపీ లెవెల్కి అపాయింట్ అయ్యారు, మళ్ళీ ప్రమోషన్ కూడా స్కూల్ అసిస్టెంట్గా అక్కడే వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా అవసరం లేదు. సో మరి అవసరం లేదనేటువంటి విషయాన్ని బయట పెడితే టీచర్లో మానసిక ఆందోళన ఉండేది కాదు. టీచర్లు 1000 1000 రూపాయలు ఫీజు కట్టి వృధా చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండేది కాదు. ఈరోజు లక్షలాది రూపాయలు టెట్కి అనవసరంగా ఫీజు కట్టి వృధా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దీని అంతటికీ బాధ్యత వహించాల్సింది పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీదేవసేన అని చెప్పేసి మేము అభిప్రాయపడుతూ, ఇదే కాదు గత 3 ఏళ్ల కాలంలో పాఠశాల విద్యారంగంలో అనేక అస్తవ్యస్త పరిణామాలు, ఇవాళ వేలాది కోర్టు కేసులు విద్యాశాఖలో ఉన్నాయి. ఆ కోర్టు కేసులన్నిటికీ కూడా ఆమెదే బాధ్యత. సరైన పద్ధతిలో జీవోల్ని రూపొందించకపోవడం, సరైన పద్ధతిలో ఉపాధ్యాయులకి సమాధానం చెప్పకపోవడం వల్ల ఈరోజు న్యాయం కోసం కోర్టుకు పోయినటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా సమస్య వస్తే నాన్సుడే తప్ప పరిష్కారం చేసే పరిస్థితి లేకుండా ఉంది. ఈ కారణాల చేతనే ఈరోజు ఈ కోర్టు కేసులు ఉన్నాయి. మరి ఇటువంటి సందర్భంలో మరి ఎవరైనా ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఉపాధ్యాయులతోటి మాట్లాడే సమస్య లేదు. సంఘాల నాయకులు పోయినా ఎమ్మెల్సీలు పోయినా ప్రజాప్రతినిధులు ఎవరు పోయినా కూడా కేరేనాటుగా ఉంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. చాలా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం ఉంది. మరి ఈ కారణంగా ఈరోజు రాష్ట్రంలో విద్యాశాఖ దిగజారిపోతూ ఉంది. ఈరోజు రాబోయే రోజుల్లో ఇంకెన్ని పాఠశాలలు మూతపడతాయో, అసలు ఎంత అస్తవ్యస్తంగా మారుతుందో అర్థం కానటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఎవరైనా గట్టిగా మాట్లాడితే కక్షసాధింపు ధోరణితో వ్యవహరించేటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉంది. ఉదాహరణకు ఒక చిన్న విషయం చెప్తాను నేను. మన కేజీబీవి జోగులాంబ గద్వాల జిల్లాలో గట్టు మండలం కేజీబీవి స్పెషల్ ఆఫీసర్గా పనిచేసినటువంటి గోపీలత మా రాష్ట్ర కమిటీ సభ్యురాలుగా ఉండే ఆమె ఉపాధ్యాయులకు సంబంధించి కేజీబీవి ఎస్ఓలకి మోడల్ స్కూల్ హాస్టల్ బాధ్యత అప్పచెప్పినప్పుడు ఇది అన్యాయం అని చెప్పేసి అన్ని సంఘాలను దాన్ని బాయ్కాట్ చేయమని పిలిపించాం. ఆ పిలుపులో భాగంగా ఆమె అవసరమైతే కోర్టుకు వెళ్దాం, ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు తీసుకొని విద్యాశాఖ మినిస్టర్ గారి దగ్గరికి పోదామని చెప్పేసి ఒక మెసేజ్ గ్రూప్లో పెట్టినందుకు ఆ మెసేజ్ని స్క్రీన్ షాట్ తీసి దాన్ని పట్టుకొని సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మెసేజ్ పెట్టినందుకు సస్పెండ్ చేస్తున్నామని చెప్పి, రిమూవ్ చేస్తున్నామని చెప్పి ఆమెని రిమూవ్ చేశారు. మరి అట్లా సోషల్ మీడియాలో మెసేజ్లు అంటే ఎంతమందిని ఈ పాటికి ఉద్యోగాలను తొలగించాలో? సో ఇటువంటి ఈ విషయం మీద మేము విద్యాశాఖ మనతో మాట్లాడితే ఆ చిన్నదానికే టర్మినేట్ చేస్తారా, అవసరం లేదు మేము ఆర్డర్స్ ఇస్తామని చెప్పి సెక్రటరీ చెప్తే ఈమె రిపోర్ట్ పంపకుండా ఈ 9 నెలల పాటు ఆలస్యం చేసింది. 9 నెలల తర్వాత డైరెక్ట్గా ఎడ్యుకేషన్ సెక్రటరీ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా రీఅపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తే కూడా ఇంప్లిమెంట్ చేయకుండా 2 నెలలు తొక్కిపట్టినటువంటి పరిస్థితి ఉంది. సంవత్సరం పాటు ఆమెను విధులకు దూరం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇటువంటి అనేక అంశాలు ఉదాహరణలు ఉన్నాయి. కనుక దేవసేన విద్యాశాఖ కమిషనర్గా పనికిరాదు కాబట్టి ఆమెని తొలగించాలని చెప్పేసి TSUTFగా మేమే కాదు, ఈరోజు ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ USPC కానీ, JACTO joint action committee of teacher organisations కానీ మేమందరం కూడా ఈరోజు ఏకగ్రీవంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ విద్యాశాఖ కార్యదర్శి కానీ ఈమె నిర్లక్ష్యాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్న అస్తవ్యస్త పరిస్థితికి బాధ్యురాలుగా చేసి ఆమెను తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు ఈరోజు రాష్ట్రంలో గతంలో ట్రాన్స్ఫర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళని రిలీవ్ చేయలేదు. రిలీవ్ చేయించడంలో మరి రిలీవ్ చేయకపోవడానికి కారణం ఏంటంటే ఈమె కారణంగా ఉంది. అట్లా కేజీబీలకు సంబంధించి వాళ్ళ మినిమం టైం స్కేల్ ఇవ్వాలంటే పిఏబీకి ప్రపోజ్ చేయాలి. ప్రపోజల్ కూడా పంపకుండా డబ్బులు లేవన్నమాట, తన జేబులో నుంచో తన సొంత డబ్బులో ఇస్తున్నట్టుగా ఈరోజు వ్యవహారం ఉంది. ఎందుకంటే ఇవాళ మనం రిజల్ట్ చూసినప్పుడు ఎస్ఎస్సిలో కానీ ఇంటర్లో కానీ ఏ రెసిడెన్షియల్ స్కూల్స్ తోటి తక్కువ కాకుండా జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్స్ కంటే మెరుగైనటువంటి ఫలితాలు కేజీబీవీలో వస్తూ ఉన్నాయి. అటువంటి సందర్భంలో కేజీబీవీలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులంతా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, వాళ్ళకి మినిమం టైం స్కేల్ ఇవ్వాలని, కనీసం వేతనాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంటే దాని గురించి పట్టించుకొని పరిస్థితి ఈరోజు ఉన్నది. అట్లాగే మరి వాళ్ళ రాష్ట్రంలో అనేక సమస్యలు కూడా ఉన్నాయి. మరి కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత నెల మొదటి తేదీన జీతాలు వస్తున్నాయి, సంతోషం. అట్లాగే మరి గత ప్రభుత్వ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు ఉన్నాయి. మరి వాళ్ళు 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి. మరి ఎలక్షన్ ఈ పార్లమెంట్ ఎన్నికలైన వెంటనే డిఏలు విడుదల చేయాలని, డిఏలు బకాయిలన్నీ విడుదల చేయాలని, అట్లాగే పెండింగ్ బిల్స్ ట్రెజరీలో పాస్ అయ్యి ఈ కుబేర్లో పెండింగ్లో ఉంటా ఉన్నాయి. ఆ బిల్స్ అన్నింటినీ కూడా వెంటనే క్లియర్ చేస్తామని చెప్పేసి గతంలో మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీ మరి వాళ్ళ రాబోయే రోజుల్లో ఆ సమస్యను కూడా పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దీంతోపాటు మరి పాఠశాలల్లో ఇవాళ ఉపాధ్యాయుల కొరత ఉంది. మరి ఇప్పుడు ఎన్సిటి నుంచి ఇంకా 1-2 ఇష్యూస్ మీద క్లారిఫికేషన్స్ రావాల్సి ఉంది. ఒకటి ప్రధానంగా ప్రధానోపాధ్యాయులకి, లాంగ్వేజ్ పండిట్స్కి టెట్ అవసరం లేదని క్లియర్ చేశారు. ఎస్జిటీలకి మాత్రం స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కావాలంటే టెట్ కావాలనేటువంటిది ఇవాళ ఉన్నది. దాని మీద ఎస్జిటీలకి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ రావాలంటే టెట్ కంపల్సరీ అయినప్పుడు మరి ఇప్పుడు 10 ఏళ్ళుగా టెట్ అవసరం లేదని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి మరి ఇప్పుడు టెట్ కావాలంటే ఒక్కసారి సడన్గా 10 ఏళ్ల తర్వాత 12 ఏళ్ల తర్వాత రాయమంటే కష్టమవుతుంది. కాబట్టి ఇన్ సర్వీస్ టెట్ అన్నా పెట్టండి, మినహాయింపు కోసం అడగమని, లేదా ఇన్ సర్వీస్ టెట్ పెట్టండి అని అడిగితే మీ రాష్ట్ర ప్రభుత్వం రాస్తే మేము పరిశీలిస్తామని చెప్పేసి చెప్పినటువంటి సందర్భం ఉంది. అట్లా ఇప్పుడు టెట్ కూడా 150 మార్కుల పేపరు, దాంట్లో ఏ సబ్జెక్ట్ టీచర్కి మెయిన్లీ పేపర్ 2 యూపీ టీచర్స్ చూసుకున్నట్లయితే సబ్జెక్ట్ టీచర్స్ రాసేటువంటి పేపరు సోషల్ స్టడీస్ టీచర్కి 60 మార్కులు సోషల్ స్టడీస్ పేపర్ ఉంటుంది. కానీ బయాలజికల్ సైన్స్ టీచరు 30 మార్కులు మ్యాథ్స్ చేయాలా, 30 మార్కులు బయాలజికల్ సైన్స్, మిగిలినటువంటి ఈ 60 పోతే మిగిలినటువంటి 90 మార్కులు ఇతర సబ్జెక్టులకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. అట్లాగే లాంగ్వేజ్ టీచర్కి అయితే వాళ్ళ 30 మార్కులు మాత్రమే వాళ్ళ సబ్జెక్ట్కి ఉంటాయి, మిగిలిన 120 మార్కులు వేరు సబ్జెక్టులో నాలెడ్జ్ ఉంటుంది. కానీ ప్రాక్టికల్గా ఏంటంటే ఓ తెలుగు టీచరు తెలుగు మాత్రమే చెప్తాడు తప్ప మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ చెప్పే అవకాశం లేదు. సో ఇటువంటి సందర్భంలో టెట్ కరికులం సిలబస్ మార్చాలని చెప్పి కూడా మేము ఎన్సిటి సెక్రటరీతో రిప్రజెంట్ చేసిన సందర్భంలో దానికి కూడా ఆమె గారు యాక్సెప్ట్ చేశారు. మేము టెట్ మీద ఒక కమిటీని వేస్తున్నాం, హై పవర్ కమిటీని వేస్తున్నాం. ఆ కమిటీ ఆధ్వర్యంలో మీరిచ్చిన ప్రపోజల్స్, సజెషన్స్ తీసుకొని టెట్ సిలబస్ అంతా కూడా రివైవ్ చేస్తాము అని చెప్పేసి కూడా, రివైజ్ చేస్తామని చెప్పి కూడా చెప్పినటువంటి సందర్భం ఉంది. మరి అదే సందర్భంలో మహారాష్ట్రంలో ఇన్ సర్వీస్ టీచర్ల కోసం ప్రత్యేక టెట్ ఏర్పాటు చేయాలని అడిగినప్పుడు దాన్ని మీ రాష్ట్ర ప్రభుత్వం అడిగితే మేము పరిశీలిస్తామని కూడా చెప్పున్నటువంటి సందర్భం ఉంది. సో ఈ విషయాల ద్వారా ఇవాళ రాష్ట్రంలో మరి ఇవాళ 22,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 11,065 పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. ప్రమోషన్లు ఇస్తే ఇంకో 10,000 పోస్టులు ఖాళీలు వస్తాయి. ఈ ప్రమోషన్లకు ఆటంకంగా ఉన్నటువంటి టెట్ సమస్యని పరిష్కారం చేసి వచ్చే విద్యా సంవత్సరమైనా సజావుగా సాగేట్టుగా చూడాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అట్లాగే మరి పాఠశాలలు ప్రారంభమైన వెంటనే రిక్రూట్మెంట్ కాదు, ప్రమోషన్లు రిక్రూట్మెంట్ ఆలస్యమయ్యే సందర్భంలో విద్యా వాలంటీర్ని నియమించి పాఠశాలలో ఖాళీలన్నీ భర్తీ చేయాలి. అట్లాగే సర్వీస్ పర్సన్స్ని నియమిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఆ వాగ్దానాన్ని నెరవేర్చాలి. అట్లాగే పాఠశాలల కరెంటు బిల్లు కూడా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పారు. ఇవన్నిటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి, అట్లాగే పాఠశాలకి ఈరోజు గతంలో మన ఊరు మనబడి, ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల పేరుతోటి మైనర్ రిపేర్ చేస్తాం. మైనర్ రిపేర్సే కాదు, మేజర్ రిపేర్స్ కానీ ఇవాళ పాఠశాలలో అవసరమైనటువంటి మౌలిక వసతి సౌకర్యాలు అన్నింటినీ కూడా కల్పించాలని, దానికి నిధుల కొరత లేకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వచ్చే విద్యా సంవత్సరం అంతా సజావుగా సాగేట్టుగా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.